పాలు తేనెలు ప్రవహించు దేశం అంటే ఏంటో మనకు తెలియాలి. అసలు నేను ముఖ్యంగా ఫస్ట్ ఏమనుకునేవాడిని అంటే, ఈ పాలు తేనెలు ప్రవహించేది అంటే నిజంగా పాలు తేనెలు ప్రవహిస్తాయా ఆ కనాను దేశంలో అనేది నాకు చాలా డౌట్ వచ్చేది. దాన్ని మీకు తెలియపరచాలని నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. మొదటగా పాలు తేనెలు ప్రవహించు దేశం అంటే ఆ దేశంలో పాలు అంటే ఆరోగ్యము, సౌకర్యము, పశువులతో జీవించగల సౌకర్యము, వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూభాగాన్నే ఆయన పాలు అన్నారు. అదేవిధంగా తేనెను ఏ విధంగా తీసుకుంటే అక్కడ రుచికరమైన ఆహారం, మధురమైన ఆహారం సమృద్ధిగా దొరుకుతుందంట. అక్కడ సంపద కూడా అధిక.